రైట్, ఇంకో చూసాం, 200 కోసం 2 కోట్లు ఖర్చు చేసుకున్న పరిస్థితి ఏర్పడింది. రైట్, చిన్న గొడవ కుటుంబం చిన్న భిన్నం అయిపోయింది. చాలా చిన్న గొడవ అది, కుటుంబం మొత్తం చిన్న భిన్నం అయిపోయిన పరిస్థితి. రూపాయలు 200 కోసం ఘర్షణ, 2 ఏళ్ల నరకం. ఒకడిపై 20 మంది పాశవిక దాడి. సో ఒక్కడిపైనే 20 మంది పాశవిక దాడి పాల్పడ్డారు. ఆస్తుల మీ వైద్యం దక్కని ప్రాణం. ఎస్ఐ కావాలనుకున్న యువకుడి విషాదాంతం. సో ఓ అర్ధరాత్రి వేళ కేవలం 200 రూపాయల కోసం మొదలైన చిన్న గొడవ ఆ యువకుడి జీవితాన్ని శాశ్వతంగా అంధకారంలోకి నెట్టేసింది. ఒక్కడిపై 20 మంది అత్యంత పాశవికంగా దాడి చేయడంతో అతడు 2 ఏళ్ల పాటు మంచాన పడాల్సి వచ్చింది. నరకం చూశాడు. తల్లిదండ్రుల ఆస్తులమ్మి రూపాయలు 2 కోట్ల వైద్యం అందించినా ఫలితం లేకపోయింది. 200 కోసం 2 కోట్ల వైద్యం అందించారంట, అయినా సరే ఫైనల్ ఫలితం అందలేదు. ఆదివారం అతడు స్వగ్రామంలోనే ప్రాణాలు విడిచాడు. ఎస్ఐ కావాలన్న ఆ రైతు బిడ్డ కలను కొందరు ఆకతాయిలు కాలా రాశారు. ఆ యువకుడి తల్లిదండ్రులు పుత్రశోకం మిగిలింది. పుట్టెడు అప్పులతో ఆ కుటుంబం చిన్న భిన్నమైంది. సో చూసిరా, ఇతను చనిపోయిన వ్యక్తి. సో ఎస్ఐ కావాలన్న లక్ష్యంతో లాఠీతో ఫోటో తీయించుకున్న వెంకటేష్ గౌడ్. సో ఎస్ఐ కావాలనే లక్ష్యంతో 200 రూపాయల కోసం కొట్లాటై 2 కోట్ల వరకు అప్పు చేసి అతని వైద్యం అందించి 2 సంవత్సరాలు నరకం అనుభవించి వంచాన పడి ఫైనల్ గా అతను చచ్చిపోయిండు. సో వాళ్ళ ఫ్యామిలీ రైతు కుటుంబం కాబట్టి 2 కోట్ల అప్పు అంటే చాలా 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 ఎక్కువ. అది లక్షల లక్షల రూపాయల రుణాలు ఉంటేనే రైతులు ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి. అలాంటి ఎస్ఐ కావాలనుకునే అతను కలలు కానీ ఫైనల్ అతను చనిపోయాడు. ఒకసారి డీటెయిల్ చూద్దాం. అది అది 2022 జూలై 31వ తేదీ రాత్రి 11 గంటలు వివేక్ రెడ్డి అనే వ్యక్తి హైదరాబాద్ లో బిఎస్ రెడ్డి నగర్ నుంచి రాజేంద్ర నగర్ సమీపంలోని ఉప్పరపల్లి క్యాబ్ బుక్ చేసుకున్నాడు. గమ్యం చేరుకున్నాక ఛార్జీ 900 అయ్యిందని Cab Driver వెంకటేష్ గౌడ్ 22 చెప్పగా, సో ఇతని క్యాబ్ డ్రైవర్ అన్నమాట, చెప్పగా వివేక్ రెడ్డి 700 మాత్రమే ఇచ్చాడు. మిగిలిన 200 కోసం ఇద్దరితో వాగ్వాదం మొదలైంది. వివేక్ రెడ్డి తన స్నేహితులకు ఫోన్ చేసి రప్పించాడు. అప్పటికే మద్యం తాగుతున్న సుమారు 20 మంది వచ్చి వెంకటేష్ గౌడ్ క్రికెట్ బ్యాట్లతో వికెట్లతో చితకబాది వారి కాళ్లను పట్టుకొని ప్రాధేయపడినా కనికరించలేదు. సో నార్మల్ ఏంటంటే 2022 గత 2 సంవత్సరాల ముందు జరిగింది ఇది. 2022 31వ తేదీ రాత్రి 11 గంటలకి. సో వెంకటేష్ గౌడ్ అనే వ్యక్తి ఏం చేస్తారంటే క్యాబ్ నడిపిస్తా ఉంటే, సో ఒకతను వివేక్ రెడ్డి అనే వ్యక్తి క్యాబ్ ఎక్కి సో అతను ఒక ఏరియాలో డ్రాప్ చేస్తే 900 బిల్, క్యాబ్ బిల్ వచ్చేసి 900 అయింది. అయితే నా దగ్గర 700 ఉన్నాయి, ఇంకా 200 నేను కట్టను పో అని చెప్పేసి అతను చెప్తే, సో లేదు ఎలాగైనా సరే 200 కట్టాలని చెప్పేసి ఈ వెంకటేష్ గౌడ్, చనిపోయిన వెంకటేష్ గౌడ్ అడిగితే, సో అతను నాకే డబ్బులు అడుగుతావా అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే మద్యం మత్తులో ఉన్నారు 20 మంది ఫ్రెండ్స్ ని ఫోన్ చేసి వాళ్ళు వచ్చి 200 కోసం అందరిని చితకబాదిరంట. ఆయన కాళ్ళు పట్టుకొని అడిగినా సరే వీళ్ళకి మద్యం మద్దులు ఉన్నారు, ఏడికే కంట్రోల్ ఉంటారు. సో ఇష్టం వచ్చినట్టు క్రికెట్ బ్యాట్లు హాకీ స్టిక్లతో అతను కొట్టి సో కంప్లీట్ గా ఫైనల్ అతను ప్రాణాలు తీసుకునే పరిస్థితికి ఏర్పడింది.
ఒకసారి చూద్దాం డీటెయిల్ గా. సో బాధితుడు ప్రాణభయంతో పారిపోతుంటే బస్తీలో వెంటాడి మరీ దాడి చేశారు. ఆ రాత్రి 11 గంటలకి 20 మంది కలిసి అతను కొడితే అతను ప్రాణభయంతో అతను పారిపోతూ బస్తీలో దొరికితే బస్తీలో వెళ్ళి కూడా అతను వెంటపడి మరి బస్తీలో కూడా వెంటాడి మరి దాడి చేశారు. సో సుమారు 2 గంటల పాటు అతన్ని హింసించిన యువకులు చివరకు బంగారు గొలుసును చోరీ చేయబోయాడంటూ వెంకటేష్ రాజేంద్ర నగర్ పోలీసులకు అప్పగించారు. సో కొట్టి అతని బంగారు గొలుసు చోరీ చేస్తున్నాడని చెప్పి పోలీసులు మళ్ళీ ఉల్టా కేసు పెట్టారు అతని పైన. సో పోలీసులది నిర్లక్ష్యమే. తీవ్రంగా గాయపడిన వెంకటేష్ గౌడ్ వెంటనే చికిత్స చేయాల్సింది పోయి పోలీసులు అతన్ని నేరుగా ఠాణాకు తరలించి రాత్రంతా అక్కడే ఉంచారు. అతడిపై దాడి చేసిన వారిని మాత్రం వదిలేశారు. మర్నాడు ఉదయం 6 గంటలకు వెంకటేష్ పరిస్థితి విషమించడంతో పోలీసులు అప్పుడు ఆసుపత్రికి పంపించారు. అక్కడికి తరలించిన కొద్దిసేపటికే బాధితుడు కోమాలకి వెళ్లాడు. గాయపడిన వెంటనే ఆసుపత్రికి తీసుకొచ్చి ఉంటే పరిస్థితి కాస్త మెరుగ్గా ఉండేదని వైద్యులు వెంకటేష్ తల్లిదండ్రులకు తెలిపారు. ఈడ ఎవరిది నిర్లక్ష్యం? రాత్రి 11 గంటలకు క్యాబ్ నడుపుతున్నారు, ఆ ఏరియాలో పోలీసులు లేకపోవడమా, లేకుంటే పోలీసు ఆ ఏరియాలో 20 మంది తాగుతున్నా సరే పోలీసులు పట్టించుకోకుండా అతన్ని కొట్టినాక పోలీస్ స్టేషన్ లో వెళ్ళి వేసినాక కూడా అతని పరిస్థితి 20 మంది కొడితే ఇట్లా నార్మల్ ముగ్గురు నలుగురు ఒకరిని కొడితేనే ఘోరంగా ఉంటది. అలాంటి 20 మంది క్రికెట్ బ్యాట్లతో కొట్టి సో మళ్ళీ దొంగతనం కేసు చేసిండు అని చెప్పి పోలీస్ స్టేషన్ తీసుకోతే హౌస్ మినిమం, అది మినిమం ఫస్ట్ హౌస్ వైద్య పరీక్షలు తీసుకోవాలి. తీసుకోకుండా రాత్రంతా గుసబెట్టి విచారణ ఎలాంటి జరపకుండా పొద్దున ఆరోగ్యం పరిస్థితి విషమిస్తుంటే సో అప్పుడు వాళ్ళు హాస్పిటల్ తీసుకుపోయారంటే ఆ పాటికి అతను కోమాలకు పోయిండు. ఒకవేళ తొందరనే తీసుకొస్తే పరిస్థితి మంచిగా ఉంటుండే అని చెప్పి డాక్టర్లు వెంకటేష్ తల్లిదండ్రులకు చెప్పారంట. సో ఎవరిది తప్పు? కంప్లీట్ గా పోలీసుల తప్పు. సో పోలీసుల పైన ఎలాగైనా సరే ఇప్పుడు అది వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. సో ఇట్లా అనమాట. సో ఈనాడు వెలుగులోకి తెచ్చాక కేసు. ఈ ఘటన జరిగిన 8 రోజులకు 2022 ఆగస్టు 8న ఈనాడు దీనిపై కథనం ప్రాచురించడంతో పోలీసులు అప్పుడు నిందితులపై కేసు నమోదు చేశారు. దాడి చేసిన వారిలో 15 మందిని అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించారు. కొద్ది రోజులుగా వారంతా బెయిల్ పైన కూడా బయటకు వచ్చారు. చికిత్స కోసం చితికిపోయారు. నల్గొండ జిల్లా చింతపల్లి మండలం సాయిరెడ్డి గూడెం గ్రామానికి చెందిన సన్నకారు రైతు ఆంజనేయ గౌడ్ వెంకటమ్మ దంపతులు నలుగురు ఆడపిల్లల తర్వాత ఐదో సంతానం వెంకటేష్. నలుగురు ఆడపిల్లలుంటే ఇతను ఒక్కగానొక్క కొడుకు. అతనికి వారు డిగ్రీ వరకు చదివించారు. వెంకటేష్ ఎల్బీ నగర్ లో అద్దెకుంటూ ఎస్ఐ పరీక్ష కోసం సిద్ధమవుతుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. అతడు పాకెట్ మనీ కోసం రాత్రి వేళ క్యాబ్ నడిపి ఈ క్రమంలోనే ఘర్షణ చోటు చేసుకుంది. కుమారెడ్డిని బతికించుకోవడానికి తల్లిదండ్రులు హైదరాబాద్ లోని పలు ఆసుపత్రుల్లో సుమారు 2 కోట్లు ఖర్చు చేశారు. ఇందుకోసం ఎకరంన్నర పొలాన్ని కూడా విక్రయించారు. ఇంటిని తాకట్టు పెట్టి అందిన చోట్ల అప్పులు చేశారు. 2 నెలల కిందట ఇంటికి తీసుకెళ్లి అక్కడే చికిత్స చేయించుకుంటున్నారు. ఆదివారం ఉదయం పరిస్థితి విషమించడంతో వెంకటేష్ గౌడ్ మృతి చెందారు. కొందరు యువకులు క్షణికావేశం, దురుసుతనం కారణంగా ఓ నిండు ప్రాణం బలైపోయింది. అతడి కుటుంబం సర్వం కోల్పోయింది.
సో చూడరు ఎట్లా జరిగింది తన పరిస్థితి. సో కొంతమంది క్షణికావేశం, మద్యం బానిస. ఈ ప్రభుత్వం ఏమో మద్యం పైన ఇంకా లాభాలు రావాలని చెప్పి ఈ ప్రభుత్వం చూస్తుంది. సో ఒక మద్యం వల్ల 20 మంది దోస్తులు కలిసి ఒక వ్యక్తిని కొడితే దానిపైన కంప్లీట్ అందరిది నిర్లక్ష్యం జరిగింది. ఆ పోలీస్ అధికారులు క్లియర్ నిర్లక్ష్యం కనిపిస్తుంది. దాడి జరిగిన 8 రోజుల తర్వాత కేసు బుక్ చేసిరంట. కేసు బుక్ చేసి 15 మంది 20 మంది కొడితే 15 మంది అరెస్ట్ చేశారు. ఆ 15 మంది కూడా బెయిల్ పైన బయటికి వచ్చారు. ఫైనల్లీ ఇతనేమో బాధితుడేమో చనిపోయాడు. ఇప్పుడు ఆయనకి నలుగురు అక్క చెల్లెళ్ళు. సో నలుగురు రోడ్ల మీద పడ్డట్టే 2 కోట్ల అప్పు జరిగింది ఆ ఫ్యామిలీకి. ఇక వాళ్ళకి ఏం ఆప్షన్, వేరే ఆప్షన్ ఏముంది? ప్రభుత్వం ఆదుకుంటుందా? ఆదుకోదు. ఆ 15 మంది మళ్ళీ వస్తారా? లేదు. సో ఇట్లా ఈ విధంగా జరుగుతుంది. రైట్. సో ఇందులో కూడా ఆల్మోస్ట్ అన్ని సేమ్ వార్తలే ఉన్నాయి. సో రాష్ట్రంలో ఘోర రోడ్డు ప్రమాదాలు, వేర్వేరు ఘటనల్లో 7 మృతి. తీగల వంతెన మీద యాక్సిడెంట్, బైకుల పైనుంచి పడి ఇద్దరు స్పాట్ డెడ్. కొత్తగూడ ఫ్లైఓవర్ పై నుంచి కింద పడి టూ వీలర్, ఇద్దరు యువకులు దుర్మరణం. అతివేగంగా ప్రయాణిస్తూ ప్రమాదానికి గురి. ఆ మృతులు ఏపీకి చెందిన యువకులు. శ్రీశైలం వెళ్తూ వస్తూ చెట్టుకు ఢీకొన్న కారు, ప్రాణాలు కోల్పోయిన ముగ్గురు. రైట్. సో రాష్ట్ర వ్యాప్తంగా చాలా వరకు యాక్సిడెంట్లు అనేది జరుగుతా ఉన్నాయి. సో వాహనదారులు చాలా వరకు కేర్ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఒకసారి ఏబిఎన్ చూద్దాం. సో డాక్టర్ లేని పెద్ద ఆసుపత్రుల్లో బదిలీ అయిన స్థానాలకు నియామకాలు కరువు. సో ముందే హైదరాబాద్ లో చాలా వరకు రోగాలు నడుస్తున్నాయి నాయన అంటే ఇప్పుడేమో హాస్పిటల్లో డాక్టర్ లేని పరిస్థితి. సో చూడు, మనం రోగులతో కిక్కిరేసిన ఉస్మానియా ఆసుపత్రి చూసి రోగికి సంబంధించిన అటెండర్ ఇంత దగ్గర దగ్గర బెడ్లు ఉంటే ఈమెకు వచ్చిన రోగులు వాళ్ళకు వస్తాయి, వాళ్ళకు వచ్చిన రోగులు వాళ్ళకు వస్తాయి. సో ఎంత దారుణంగా ఉన్న పరిస్థితి ఒకసారి మనం ఆలోచించాలి. లాంగ్ లాంగ్.